జిల్లాలో పదవ తరగతి చదివే విద్యార్థులకు తమ సందేహాలు నివృత్తి కోసం టోల్ ఫ్రీ నెంబర్లు nine double four zero six four eight three two four, nine double eight five zero one double seven zero one నెంబర్లకు సంప్రదించాలని నాగర్కర్నూల్ డిఈఓ ఏ రమేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. బుధవారం నాగర్కర్నూల్ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం నుంచి చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్లు అధికారులతో టెలిఫోన్ కాన్ఫరెన్స్ ద్వారా డీఈఓ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఈఓ రమేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మార్చి ఇరవై ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు పదవ తరగతి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, ఇందులో భాగంగా జిల్లాలో జరిగే పరీక్షలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని అధికారులకు సూచించారు.
సార్ ఇక్కడ పెట్టేసాను సార్ టేబుల్, అక్కడ వద్దు, ఆ డోర్ ఓపెన్ ఉండాలి.
ఉమ్, అదే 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 ఆ, ఉంచు.
ఇక్కడ పెట్టి ఇక్కడ టేబుల్ వేస్తాడు, కింద అది పెట్టేస్తాడు, అవతల పాయింట్ ఉంది పక్కన, అక్కడ పెట్టేస్తే అయిపోయింది.
ఏం
అక్కడ బండలు కూడా బాగాలేవు.
అదే అదే అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
మీరు
లాస్ట్ ఇయర్ రిజల్ట్ చూస్తే ఫిజిక్స్ మ్యాథ్స్లో చాలా ఫెయిల్ కావడం జరిగింది స్టూడెంట్స్. సో అట్లాంటి స్టూడెంట్స్కి ఏం చేసామంటే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఖచ్చితంగా ఒక చిన్న టాపిక్ ఇచ్చేసి ఆ టాపిక్స్ని పర్ఫెక్ట్ చేయించేస్తే మ్యాథ్స్లో ఫిజిక్స్లో ఖచ్చితంగా పాస్ అవుతారు వాళ్ళు. అదొకటి స్పెషల్గా తీసుకోవడం జరిగింది.
మొత్తం ఆడదాకా పోవాలా లేదు
ఇంకా peer groups, special classes, snacks ఇవన్నీ మామూలుగా పెట్టింది.
point లేదు
ఇది ఒకటి మాత్రం స్పెషల్ కొత్తగా ఈసారి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫిజిక్స్కు మ్యాథ్స్కి ఖచ్చితంగా ఒక టాపిక్ ఇచ్చి ఫార్టీ ఫైవ్ డేస్లో ఆ టాపిక్ చదువుకుంటే మాత్రం ఖచ్చితంగా పాస్ అవుతాడు.
ఇక్కడ
రోజుకి అదే ప్రాక్టీస్ అనమాట. ఆ రోజు ఆ మూడు ఆన్సర్, ఆ మూడు లైన్ల ఆన్సర్ నేర్చుకుంటాడు వీడు. అట్లా నలభై రోజులు నేర్చుకున్న వాడికి ఏం చెప్పింటే ఆ నలభై రోజులు నేర్చుకున్న టాపిక్ కంపల్సరీ రేపు ఎగ్జామ్లో వస్తుంది, ఆ ఎగ్జామ్లో పాస్ అయిపోతాడు.
ఇక్కడ మాట్లాడుకోవాలా అంటే ఎందుకంటే అంటే మీరు టేబుల్ ఇక్కడ వేసుకోవాలి.
ప్రత్యేకంగా మ్యాథ్స్ ఫిజిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది.
అవును,
ఇంకోటి యాబ్సెంటీజం.
టేబుల్ ఇక్కడ వేసుకుంటే లేదంటే టేబుల్ అక్కడి వరకు అంటే మీరు ఇదే best.
లాస్ట్ ఇయర్ కూడా చాలా యాబ్సెంటీజం ఉన్నది. ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ కూడా ఎవరైతే యాబ్సెంటీజం, లాంగ్ యాబ్సెంటీజం ఉన్నారో అట్లాంటి స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ రాసే విధంగా పూర్తి బాధ్యత కన్సర్న్ హెచ్ఎం, సబ్జెక్ట్ టీచర్ మీద పెట్టారు.
టేబుల్ ఒకటి అరేంజ్ చేస్తాను. అయితే బ్యాటరీ వస్తుంది, బ్యాటరీ వస్తుంది. నేను సెట్ చేస్తాను టేబుల్ కింద కానీ కింద పెట్టుకుంటారు కానీ సెట్ చేస్తాను.
ఏ స్టూడెంట్ ఎగ్జామ్ రాయకపోయినా, ఎగ్జామ్లో ఫెయిల్ అయినా ఖచ్చితంగా దాని బాధ్యత కన్సర్న్ హెచ్ఎం మీద, టీచర్ల మీద పెట్టారు.
ఓకే.